భైరవకోనను మంచి క్షేత్రంగా రూపుదిద్దుకుందాం. వివిధ శాఖల అధికారులతో సమన్వయ సమావేశంలో ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహ రెడ్డి వెల్లడించారు. భైరవకోనను మంచి క్షేత్రంగా తయారు చేసుకుందామని kanigiri ఎమ్మెల్యే అన్నారు. సిఎస్పురం మండలం భైరవకోనలో ఈవో వంశీకృష్ణ అధ్యక్షతన వివిధ శాఖల అధికారులతో సమన్వయ సమావేశం నిర్వహించారు. శివరాత్రికి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా సమన్వయంతో అన్ని ఏర్పాట్లు చేయాలి. రాబోయే రోజుల్లో భైరవకోనలో 2 కోట్లతో అభివృద్ధి పనులు చేపడుతున్నాం. పుణ్యక్షేత్రంతో పాటు పర్యాటక ప్రాంతంగా గుర్తింపును తీసుకువస్తాను. భక్తుల సౌకర్యార్థం అధికారులు బృందాలుగా ఏర్పడి అన్ని వసతులు సమకూర్చాలి అన్నారు ముక్కు ఉగ్ర నరసింహ రెడ్డి. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణం అంతా తిరిగి ఆయన పరిశీలించారు. భక్తుల నడక మార్గంలో రాళ్లగుట్టలను తొలగించాలన్నారు. రోడ్డు మార్గంలో వాహనాల రాకపోకలకు జంగిల్ క్లియరెన్స్, మహిళా భక్తులకు ప్రత్యేక టాయిలెట్స్, బస్ పార్కింగు, పొంగళ్లు ఏర్పాట్లు తదితర అంశాల గురించి ప్రస్తావించారు. ఏర్పాట్లు చేయమన్నారు. ప్లాస్టిక్ కవర్లను నిషేధించాలన్నారు. అధికారులకు మరియు దుకాణదారులను కూడా ఆదేశాలు పంపించమని తెలియజేశారు. టెంకాయలు తీసుకువెళ్లేందుకు గుడ్డ సంచులు తెచ్చుకునేలా అవగాహన పెంచాలి అని అన్నారు. అనంతరం వాటర్ ఫాల్స్ దేవస్థానంలో పూజలు చేశారు. సమావేశంలో RDO Keshavardhan Reddy, DSP Sai Eshwar Yashwant, DLDO Srinivas Reddy, R&B, RWS, electrical, forest, RTC, Panchayati Raj, revenue, మండల పరిషత్, ఇతర శాఖల అధికారులు, భక్తులు, నాయకులు పాల్గొన్నారు.
వీళ్ళందరికీ ఎలిజిబిలిటీ ఉంది, అయినా జీరో వార్డు వస్తుందని పంపించారు. అది ఉంది నాకు. మీరు ఓసీ కాపీ ఒకటి మీరు తయారు చేసి విఆర్ఓ పిలిపించి ఏ ఊర్లో పోయినా ఆ ఊరు రాసి మీరు ఒక కాపీ అంటే నాకు సార్ ఒక ఓసీ ఇస్తే నేను అదేంటంటే మీద చూపిస్తే వాళ్ళు గమ్ముకుంటారు. లేకపోతే ఇప్పుడు ఆ రోడ్డు అయిపోద్ది, ఆ పని అయిపోద్ది. నేను బిఫోర్ అసెంబ్లీ
వేదః సనః పరిషదదు దుర్గాణి విశ్వానావేవ సింధుం విపాతిగ్నిః.
కీలప, దీర్ఘంట శ్రీశైలముని, కీలప, రంగంగుంత ఆచార్యులు, డక్కరమి, తర్వాత గోవింద.
జనాలు అయితే ఇక కొంచెం దర్శనం కాబట్టి 15,000 20,000 మంది.
ముందు ఇక్కడ స్టార్ట్ చేస్తాం. ఇక్కడ పార్కింగ్ లాట్ 3 ట్రక్కులు వచ్చింది.
అది కాదు, మ్యాజిక్ ఒకటి ఉంటాయి. ఆశీస్సులు మన ప్రాంతవాసులందరూ కలగాలని, దాంట్లో ముఖ్యంగా ఇది అరుణాచల క్షేత్రం కన్నా కూడా చాలా వైభవం కలిగిన క్షేత్రము. కానీ కొంత వెనుకబడతనం వల్ల వెనకబడింది. అది అతి త్వరలో ఆ పూర్వ వైభవం వచ్చి ఇది 1400 సంవత్సరాల వెనకాల కట్టిన ఈ క్షేత్రాన్ని పూర్వవైభవం తేవాలి. ఆ అమ్మవారి ఆశీస్సులు అందరూ కలగాలని, ఏ విధంగా రేపు శివరాత్రి భక్తులకు అన్ని వసతులు ఏర్పాటు చేసి, ముఖ్యంగా భక్తుల్నే ఇక్కడ దేవుళ్ళుగా చూసి వారికి జాగ్రత్తగా అన్ని వసతులు ఏర్పాటు చేయాలని మా kanigiri నియోజకవర్గ అధికారులతో సమావేశం పెట్టడం జరిగింది. అవన్నీ కూడా గతంలో ఎన్నడూ లేని విధంగా సౌకర్యాలు ఏర్పాటు చేస్తామని తెలియజేస్తాం.